హలో, నమస్తే అందరికీ. ప్రకృతి యోగశాల, నా పేరు ప్రసన్న, MSc yoga Therepist అండి. నేను ఒక చిన్న విషయం విన్నాను ఇంతకుముందు. ఆ విషయం మీతో షేర్ చేసుకుందామని, మీకు అప్డేట్ చేద్దాము, మీకు తెలియాలని ఇంటెన్షన్తో నేను ఈ వీడియో అనేది ఫార్వర్డ్ చేస్తున్నాను. సో ఏంటంటే అండి, నేను 3 టైప్స్ ఆఫ్ బాడీస్ ఉంటాయని చెప్పాను. వాత, పిత్త, కఫ, 3 దోషాస్. ఈ 3 దోషాస్ని బట్టి we are giving to the diet. ఇప్పుడు వాతం body is different, pitta body is different, kapha body is different. వాత బాడీకి ఇచ్చిన డైట్ తీసుకుపోయి కఫ బాడీకి, కఫ బాడీకి ఇచ్చిన డైట్ వాతం బాడీ, ఇలా డిఫరెంట్. మేము వాతం బాడీకి తగ్గట్టు డైట్ ఇస్తాము. అదే వాత బాడీకి తీసుకుపోయి కఫ ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇంట్లో వాళ్ళు అలా వాడుతుంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫ్యామిలీ నుంచి ఒక పేషెంట్ వచ్చారనుకోండి, ఆ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళకి మేము చూసి వాళ్ళ బిఎంఐ టెస్ట్ చేసి వాతన పితన కఫన చూసి వాళ్ళకి డైట్ ఇస్తాము. ఆ డైట్ని ఏం చేస్తారు వీళ్ళు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరో ఒకరు తీసుకొని అది వాడుతుంటారు. అది వాడడం వల్ల ఏమవుతుంది తెలుసా, బీపీ డౌన్ అయిపోయి ప్రాబ్లం మాట వచ్చి నీరసం వచ్చేసి చాలా మోషన్స్ అవ్వడం అలా జరుగుతుంటుంది. అలా జరగడం వల్ల మీకే ఇబ్బంది, నాకేం ప్రాబ్లం లేదు. నేను ఎవరికైతే డైట్ ఇచ్చానో వాళ్ళే వాడాలి. పక్కన వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ నాన్న కానీ వాళ్ళ చెల్లి కానీ ఈ డైట్ తీసుకుపోయి వాళ్ళు వాడరనుకోండి, మీకే ప్రాబ్లం. బీపీ డౌన్ అయిపోతుంది, షుగర్ లెవెల్స్ తగ్గిపోతుంది, అదేవిధంగా మోషన్స్ పట్టుకుంటాయి, స్టమక్ పెయిన్ వస్తుంది. గుర్తుపెట్టుకోండి, వన్స్ మీరు weightloss అయిన తర్వాత నేను ప్రకృతి యోగా సెంటర్లో తీసుకున్న డైట్ నేను weightloss అవ్వలేదు, నేను సొంతంగా నేను చేసుకొని weightloss అయ్యాను అనుకున్న వాళ్ళు ఎందుకు వస్తారు? రాకండి, అవసరం లేదు. గుర్తుపెట్టుకోండి, Don't blame anybody. ఒకరిని బ్లేమ్ చేయడానికి రైట్ ఎవ్వరికీ లేదు. మీరు weightloss అవ్వాలి, మీకు మంచి రిజల్ట్ ఉంటే ఎవరో చెప్తే మీరు వస్తారు తప్ప మీ అంతకు మీరే ఎవరు రారు కదా. సో ఒక 10 రూపాయలు పెట్టాలంటే కూడా మనం ఆలోచిస్తాము. వన్స్ మీరు వచ్చి ఒక 10 కేజీలు 8 కేజీస్ తగ్గి కూడా నేను మా అమ్మ చెప్పింది నేను weightloss అయ్యాను, మా నాన్న చెప్పాడు weightloss అయ్యాను చెప్పి ప్రకృతి యోగా సెంటర్ని ప్లస్ ప్రకృతి యోగా సెంటర్లో పనిచేసే వాళ్ళని బ్లేమ్ చేశారనుకోండి, మీకే మంచిది కాదు. భగవంతుడు అనేవాడు ఖచ్చితంగా పనిష్ చేస్తాడు.